ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, మీకు ఇతర ప్రపంచముల బాధ్యత కూడా ఉన్నది కదా? సాయి, అవును. సాధువులు, యతులు, ఋషులు, యోగులు ఎక్కడ ఉన్నా వారికి సూచనలు ఇస్తూ వారిని సంరక్షించేదను. హిస్లాప్, సమస్త విశ్వం యొక్క బాధ్యత మీ పైన ఉన్నది, ఈ ఒక్క ప్రపంచమే కాదు అని నేను అంటున్నాను. సాయి, అది ఈ విధముగా ఉంటున్నది. నేను స్విచ్ వంటి వాడిని. స్విచ్ వేయగానే అన్నీ వాటంతటవే పనిచేయుట ప్రారంభించును. తాళము చెవి తిప్పగానే కారు భాగములన్నీ ఏ విధముగా తిరుగుటం మొదలునో ఆ విధముగానే ఈ విశ్వమంతా క్రమబద్ధము చేయబడను. లీలలుగా భావింపబడినవి లీలలు కావు, అవి దివ్యత్వమును నిరూపింపలేవు. విశ్వము లేని ఈ అంతులేని కార్యభారాన్ని అతి సులభంగా, అనాయాసంగా, ఆనందంగా నేను నిర్వహించుటయే లీల. హిస్లాప్, అనంతమైన సమస్యలతో వ్యవహరిస్తూ కూడా మీరు ఆనందోత్సాహములతో ఉండటం విచిత్రముగా ఉన్నది. సాయి, ఎటువంటి సంఘటనలోనైనా ఎల్లవేళలా నేను సంతోషంగానే ఉంటాను. సాయి.